నువ్వు ఇలా దుప్పటిలో ఎందుకు కూర్చున్నావు? నీకేమైంది? సర్దార్ బహ్రాం ఖాంజాదా గదిలోకి ప్రవేశించగానే ఉదయాన్నే తన చిన్న వయస్సు భార్యను దుప్పటిలో చూసి అతని నుదుటిపై ముడతలు పడ్డాయి. అతని శరీరం మొత్తం వణుకుతోంది. కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఆమెకు ఏమైందో తెలియదు. నాకు చెప్పు, ఏమైంది? అని చెప్పి అతను ఆమెపై నుండి దుప్పటిని తీయబోయాడు. వద్దు, వద్దు, దుప్పటిని తీయకండి. ఆమె దాచడానికి ప్రయత్నిస్తున్నది ఏమిటో తెలియదు. ఏమైంది? నేను నిన్ను ఏదో అడుగుతున్నాను. అంతా బాగానే ఉంది కదా? ఆమె కళ్లలో నొప్పి, బాధ స్పష్టంగా కనిపించాయి. నేను నీకు ఏమీ చెప్పలేదు. నిన్ను తాకను కూడా లేదు. అయినా నీ కళ్లలో ఇంత బాధ, భయం. బహ్రాం కొంచెం ఆందోళన చెందాడు. తన చిన్న వయస్సు భార్య కళ్లలో ఉండకూడని ఆ బాధను చూసి, అది వింత బాధ. బహ్రాం ఒక్కసారిగా ఆమెపై నుండి దుప్పటిని తీయడానికి ప్రయత్నించాడు. కాని ఆమె మళ్లీ తన చేతుల్లోకి తీసుకుంది. దయచేసి దీన్ని తీయకండి. మీరు నా నుండి దూరంగా ఉండండి, నా దగ్గరికి రాకండి. ఎందుకో బహ్రాంకు ఇప్పుడు ఆసక్తి కలిగింది. అతను మళ్లీ దుప్పటిని తీయడానికి ప్రయత్నించాడు. ఆమె తన పొట్ట చుట్టూ చేతులు చుట్టి మోకాళ్లపై తల పెట్టి ఏడవడం ప్రారంభించింది. అలా చేయకు, ఏమైంది? నీకేమైంది? ఎందుకు చెప్పడం లేదు? బహ్రాం కోపంగా అరుస్తూ అడిగాడు. అప్పుడు ఆమె భయపడింది. బహ్రాం అరుపు ఆమెను భయపెట్టింది. బహ్రాం ఒక్కసారిగా ఆమెపై నుండి దుప్పటిని లాగాడు. మరుక్షణమే ఆమె పరిస్థితిని చూసి బహ్రాం నుదుటిపై మళ్లీ ముడతలు పడ్డాయి. అతని ముఖం ఎర్రబడింది. కోపంతోనా లేక సిగ్గుతోనా? అది అతనికి కూడా తెలియదు. కాని బహ్రాం తన నుదుటిని రుద్దుకుంటూ మళ్లీ ఆమెపై దుప్పటిని కప్పాడు. నేను ఒక పనిమనిషిని పంపిస్తాను. బహ్రాం పెదవులపై అనుకోకుండా చిరునవ్వు విరిసింది. బహ్రాం పెదవులపై చిరునవ్వు చూసి ఆమె మరింత కోపంగా మారింది. నేను ఇంత బాధలో ఉన్నాను, వీళ్లు సంతోషంగా ఉన్నారు. ఆమెకు తనతో ఇదంతా ఏమి జరుగుతుందో కూడా తెలియదు. బహ్రాంను అడగాలనుకుంది కాని అడగలేకపోయింది. బహ్రాం గది నుండి బయటకు వెళ్లబోయాడు. తలుపు దగ్గర అతని అడుగులు ఆగపోయాయి. తిరిగి చూశాడు. దీని గురించి నీకు తెలుసా?
బహ్రాం ఆసక్తిగా అడిగాడు. ఆమె తల అడ్డంగా ఊపింది. నేను నీకు చెప్తాను అని చెప్పి బహ్రాం ఆమె దగ్గరికి రాసాగాడు. బహ్రాం తన దగ్గరికి రావడం చూసి ఆమె మరింత భయపడింది. తన దుప్పటిని తన చేతుల్లోకి తీసుకుంది. బహ్రాం దగ్గరికి వచ్చి ఆమె చేతిని పట్టుకున్నాడు. బహ్రాం గట్టి, బలమైన చేతుల పట్టులో తన చేతిని చూసి ఆమె వణికిపోయింది. చూడు, ఇది ఒక సాధారణ విషయం. నువ్వు అర్థం చేసుకోవాలి. ఇందులో అంతగా ఏడవాల్సిన అవసరం లేదు. నాకు బాధగా ఉంది. ఆమె ఏడుస్తూ అంది. ఇంత బాధ ఉంటుంది. చూడు, కంగారు పడకు. నేను నిన్ను ఈ స్థితిలో అస్సలు ఆస్పత్రికి తీసుకెళ్లలేను. నేను ఒక పన్మనిషిని పంపిస్తాను లేదా అనుసయను పంపిస్తాను అని చెప్పి అతను గది నుండి బయటకు వెళ్ళిపోయాడు. బహ్రాం వెళ్ళగానే ఆమె మరింత బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. అమ్మా, నన్ను ఈ మనిషికి ఎందుకు అప్పగించావు? నాకు చాలా చెడ్డగా అనిపిస్తుంది అమ్మా. ఆమె వణుకుతున్న పెదవులతో చెప్పడం ప్రారంభించింది. కాని అసలు పరీక్ష ఇప్పుడు ప్రారంభం కాబోతుందని ఆమెకు ఏం తెలుసు? ఇప్పుడు ఆమెకు పెళ్లి అంటే ఏమిటో తెలియాలి. భార్యాభర్తల బంధం అంటే ఏమిటో తెలియాలి. మొదట ఆమెను చిన్నపిల్లగా భావించి బహ్రాం ఖాంజాదా ఎప్పుడూ వదిలేశాడు. కాని ఈరోజు మొదటిసారి బహ్రాం ఖాంజాదా గుండెలో ఆనందపు అలలు ఉప్పొంగాయి. ఎందుకంటే ఇప్పుడు ఆమె చిన్నపిల్ల కాదు. ఆమె పెద్దదైంది. రోజంతా ఒక వింత బాధ, కష్టంతో ఆమె గడిపింది. ఇదంతా ఏమిటో ఆమెకు తెలియదు. పన్మనిషి చెప్పిన తర్వాత ఆమెకు కొంచెం అర్థమైంది. కాని గుండెలో ఒక భయం కూడా ఏర్పడింది. పన్మనిషి ఆమెకు అంతా స్పష్టంగా చెప్పి వెళ్ళిపోయింది. అది ఆమెను భయం నీడిలోకి నెట్టింది. బహ్రాం గదిలోకి ప్రవేశించగానే ఎదురుగా అనుసయ అద్దం ముందు నిలబడి తన జుట్టును దువ్వుకుంటోంది. బహ్రాంను చూడగానే ఆమె పెదవులపై ఒక వ్యంగ్యపు చిరునవ్వు విరిసింది. బహ్రాం ఆమె దగ్గర కూర్చున్నాడు. ఆమె తన జుట్టును పిడికిళ్లలో పట్టుకుంది. ఏమైంది? నీ రెండో భార్య దగ్గరికి వెళ్ళవా? ఈరోజు నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. అనుసయ వ్యంగ్యపు మాట విని బహ్రాం నుదుటిపై ముడతలు పడ్డాయి. ఎందుకు? ఈరోజు ఏదైనా ప్రత్యేకంగా ఉందా? నేను సంతోషంగా ఉండాలి. లేదు, ఆ చిన్న వయస్సు చిన్న భార్యను పెళ్లి చేసుకుని వచ్చావు. ఆమె ప్రేమలో నువ్వు బందీ అయ్యావు. చూడు అనుసయ, నాతో అనవసరమైన మాటలు ఆపు. ఆమె అనుసయ మాట పూర్తి కాకముందే కోపంగా అన్నాడు. ఇందులో అంతగా కోపం చూపించాల్సిన అవసరం ఏమిటి? నిజం ఏమిటో నేను అదే చెప్తున్నాను.
ఏమైనా నా ఉనికితో నీకు ఏం సంబంధం? నేను మీకు బిడ్డను ఇవ్వలేను. ఆ భార్య ఇప్పుడు పెద్దదైంది కదా. ఇప్పుడు మీరు ఆమె దగ్గరికి వెళ్తారు. ఆమెకు భార్య హక్కు ఇస్తారు. ఆమెతో పిల్లలను కంటారు. నాకైతే మీ జీవితంలో ఎలాంటి విలువ ఉండదు. అనుషయ తన ముఖంపై గాయపడిన చిరునవ్వును అలంకరించుకుంటూ అంది. సర్దార్ బహ్రాం ఖాంజాదా ఆమె మాటల వల్ల ఆమెకు దూరమవుతున్నాడు. ఇప్పుడు అతను అనుషయకు ఎలాంటి బాధ కలగకూడదని కోరుకుంటున్నాడు. అతను నడుచుకుంటూ ఆమె దగ్గరికి వచ్చి ఆమె భుజాలను పట్టుకున్నాడు. చూడు అనుషయ, నాకు కోపం తెప్పించడానికి ప్రయత్నించకు. బహ్రాం, నేను మీ నుండి విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను. ఆమె బహ్రాం చేతులను విదిలించి అంది. విడాకులు? నువ్వు పిచ్చిదానివి అయ్యావా? నా నుండి విడాకులు తీసుకోవాలనుకుంటున్నావా? నీకు నాపై చాలా ప్రేమ ఉండేది కదా. చాలా పట్టుబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కదా. మొత్తం కుటుంబంలో గందరగోళం సృష్టించావు కదా. ఇప్పుడు నీకేమైంది? ఇప్పుడు ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నావు? అతను ఛాతీపై చేయి వేసి అన్నాడు, నీలాంటి మనిషితో నేను ఉండలేను. నువ్వు ఒక అమాయక చిన్నారి నుండి నీ కోరికలను తీర్చుకోవాలనుకుంటున్నావు. ఆమె పెద్దదవడం కోసం నువ్వు మూడు సంవత్సరాలు ఆతృతగా ఎదురుచూశావు. ఆమె ఎంత బాధతో ఉందో నీకు తెలియదా? రోజంతా నువ్వు ఒక్కసారి కూడా వెళ్ళి ఆమెను చూశావా? ఆమెకేమైంది? అతను మళ్లీ అడిగాడు. వెళ్ళి చూడు. ఇది చెప్పి ఆమె వాష్రూం వైపు వెళ్ళింది. బహ్రాం లేచి వేగంగా నడుచుకుంటూ దానిన్ గదిలోకి వచ్చాడు. తలుపును ఒక్కసారిగా తెరిచాడు. ఆమె దుప్పటిలో ముడుచుకుని పడుకుని ఉంది. గది తలుపు మూసి అతను ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమెపై నుండి దుప్పటిని తీయగానే ఆమె వణుకుతున్న శరీరాన్ని చూసి అతను ఆగపోయాడు. ఆమె రంగు పూర్తిగా పాలిపోయింది. పెదవులు నీలం రంగులోకి మారాయి. నువ్వు ఎలా ఉన్నావు? అతను ఆమె చెంపను నిమురుతూ అన్నాడు. దానిన్ అతని చేతిని వెనక్కి విదిలించింది. జాగ్రత్త, నన్ను తాకడానికి లేదా నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించకు. ఆమె ఏడుస్తూ అంది. ఆమె కళ్లలో భయముంది. బహ్రాం పట్ల భయం. పనిమనిషి మాటలు ఇప్పటికీ ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. ఏది నీకు బాధను, నొప్పిని ఇస్తుందో బహ్రాం అది చేస్తాడు. ఇప్పుడు నువ్వు పెద్దదానివి అయ్యావు, నువ్వు చిన్నదానివి కాదు. పనిమనిషి మాటలు ఆమెను మరింత భయంలోకి నెట్టాయి. బహ్రాం ఆమెను తాకడానికి ప్రయత్నిస్తే ఆమె బహ్రాం చేతిని విదిలించేది. బహ్రాంకు కోపం రావడం మొదలైంది. ఆమె మణికట్టును పట్టుకుని అతను ఆమె దగ్గరికి వచ్చాడు.
జాగ్రత్త, మళ్లీ నన్ను నీ నుండి దూరం చేయడానికి ప్రయత్నించకు. ఇప్పుడు నీపై ఎలాంటి దయ చూపబడదు. ఇప్పుడు నువ్వు పెద్దదానివి అయ్యావు. ఆమెకు పదే పదే ఇదే చెప్పబడుతోంది. ఆమె పెద్దదైందని ఆమెకు అరిచి కేకలు వేయాలని అనిపించింది. ఆ అమాయక చిన్నారికి ఈ విషయాలన్నీ ఎలా తెలుసు? ఆమెకు చెప్పబడుతున్నవి, ఆమెకు అనుభూతి చెందుతున్నవి. ఆమె ఆ క్షణాన్ని శపిస్తోంది. ఆమె తల్లి డబ్బు ఆశతో ఆమెను సర్దార్ బహ్రాం ఖాంజాదాతో నికాహ్ చేయించింది. కేవలం ఏడు రోజుల తర్వాత నువ్వు నా చేతిలో ఉంటావు, నా దగ్గర ఉంటావు, నా చేతుల్లో ఉంటావు. అతను ఆమె జుట్టును నిమురుతూ అన్నాడు. ఆమె కళ్ళు మూసుకుని అతని స్పర్శను తన శరీరంలో అనుభూతి చెందుతోంది, ఎవరో ఆమె శరీరంలో నిప్పు పెట్టినట్లు. ఆమె బాధతో లేచి కూర్చుంది మరియు మనసులో ప్రార్థనలు చేయడం మొదలుపెట్టింది. ఈ ఏడు రోజులు ముగియకముందే ఆమెకు మరణం వస్తే బాగుండు. బహ్రాం ఆమెను తన చేతుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నించగానే ఆమె విలవిల్లాడుతూ దూరంగా జరగడం మొదలుపెట్టింది. నాకు బాధగా ఉంది. దయచేసి నా నుండి దూరంగా ఉండండి. ఆమె ఏడుస్తూ అంది. ఇలాంటి బాధలు ఇప్పుడు నీ జీవితంలో భాగమవుతాయి. కొన్నిసార్లు నా దగ్గర, కొన్నిసార్లు ఆ రోజుల్లో, కొన్నిసార్లు బిడ్డను కనేటప్పుడు. అతను ఆమె చెంపపై చేయి నిమురుతూ అన్నాడు. అతని స్పర్శ ఆమె శరీరమంతా నిప్పు పెట్టినట్లు అనిపించింది. అలా చేయకండి. దయచేసి నా నుండి దూరంగా ఉండండి. ఆమె మళ్లీ ఏడుస్తూ అంది. దూరంగా ఉండటానికి రాలేదు. ఇప్పుడు నేను చాలా దూరంగా ఉన్నాను. దగ్గరికి వచ్చినప్పుడు నీకు నిజమైన అనుభూతి కలుగుతుంది, బహ్రాం ఖాంజాదా నీ దగ్గరికి వచ్చాడని. అతను ఆమె చెవిలో నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. రోజులు గడిచిపోయాయి మరియు అతను ఇప్పుడు అన్ని హద్దులు దాటడం మొదలుపెట్టాడు. కొన్నిసార్లు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె చెవిలోబ్ను పళ్లతో నొక్కేవాడు, కొన్నిసార్లు ఇంకేదో చేసేవాడు. వారిద్దరి వయస్సులలో చాలా తేడా ఉంది. ఆమె అమాయకమైన అమ్మాయి, అతను పూర్తిగా పరిణతి చెందిన పురుషుడు. కొన్ని రోజులు బహ్రాం గ్రామం వెలుపల ఉన్నాడు. ఆ రోజుల్లో డానియాకు కొద్దిగా ఉపశమనం లభించింది. కాని బహుశా ఇప్పుడు ఆమె ఉపశమనం పొందే రోజులు ముగియబోతున్నాయి. ఒకరోజు ఆమె తన గదిలో పుస్తకాల కుప్పతో చదువుకుంటూ కూర్చుని ఉండగా అకస్మాత్తుగా గది తలుపు తెరుచుకుంది. ఎదురుగా బహ్రాం నిలబడి ఉన్నాడు. అతన్ని చూసి ఆమె శ్వాస ఆగపోయింది. అతను నెమ్మదిగా నడుచుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి ఎదురుగా ఉన్న పుస్తకాలను తీయడం ప్రారంభించాడు. మీరు ఏమి చేస్తున్నారు?
ఆమె భయపడి అడిగింది. ఇన్ని రోజులు నీ భర్త సహనం వహించాడు. నేను ఏ మంటలో కాలిపోతున్నానో నీకు తెలియదు. ఈ రోజు నువ్వు నాదానివి అవుతావు. నా చేతుల్లో ఉంటావు అని చెప్పి అతను ఆమె చేయి పట్టుకుని తన ఛాతీకి హత్తుకున్నాడు. బహ్రాం చేతులు ఆమె నడుముపై కదలడం ప్రారంభించాయి. బహ్రాం, మీరు ఏమి చేస్తున్నారు? ఆమె వణుకుతున్న పెదవులతో అంది, ఈ రోజు కోసం నేను ఎంత ఎదురుచూశానో మీకు తెలుసా? నిన్ను పెళ్లి చేసుకుని వచ్చిన రోజు నుండి నువ్వు ఎప్పుడు పెద్దదానివి అవుతావు, నేను నా కోరికలను ఎప్పుడు తీర్చుకోగలను అని ఆలోచిస్తున్నాను. కాని నేను ఇంకా చిన్నపిల్లనే. దయచేసి నాకు దూరంగా ఉండండి. ఆమె వణుకుతున్న స్వరంతో అంది, మీరు ఇప్పటికీ నాకంటే చాలా పెద్దవారు. నేను మీ అంతటిదాన్ని కాదు కదా. ఆమె అమాయకత్వంతో అంది, నువ్వు నా అంతటిదానివి ఎప్పటికీ కాలేవు. నా ప్రాణం, నేను నీ అంతటివాడిని అయ్యే వరకు వేచి ఉంటే నేను ముసలివాడిని అయిపోతాను. అప్పుడు నాలో ఆ భావాలు ఉండవు. అతను నవ్వుతూ అన్నాడు, దయచేసి నాతో అలా చేయకండి బహ్రాం, మీరు చాలా మంచివారు కదా. సర్దార్ బహ్రాం ఖాంజాదా చాలా మంచివాడని అందరూ అంటారు. దయచేసి నాతో కూడా మంచిగా ఉండండి. నాతో అలా చేయకండి. ఆమె ఏడుస్తూ అంది, కాని భర్త కోరికలను తీర్చడం భార్య ధర్మం కదా. నువ్వు నా కోరికలను తీర్చాలి. మీరు అనుషే ఆంటీ దగ్గరకు వెళ్ళండి. నా దగ్గరకు రాకండి. ఆమె మళ్లీ నిరాకరించడం ప్రారంభించింది. బహ్రాం ఆమెను మంచంపై పడుకోబెట్టి ఆమెపైకి రాగానే ఆమె నిరాకరించే ప్రయత్నాలు ఆగపోయాయి. ఆమె నిర్జీవంగా మారిపోయింది. ఎవరో ఆమె మొత్తం అస్తిత్వం నుండి ప్రాణాన్ని తీసేసినట్లు అనిపించింది. బహ్రాం, దయచేసి అలా చేయకండి. ఆమె నిస్సహాయంగా అంది. బహ్రాం మీసాల గీతలు మరియు అతని పెదవుల తీవ్రతను తన మెడపై అనుభవిస్తూ ఆమె ఏడవడం ప్రారంభించింది. బహ్రాం, ఆమె మళ్లీ ఏడుస్తూ అంది, మళ్లీ నా పేరు చెప్పడానికి ప్రయత్నించకు, ఎందుకంటే నువ్వు నా పేరు చెప్పడం నన్ను మరింత పిచ్చివాడిని చేస్తుంది. బహ్రాం ఆమె మెడ నుండి తన ముఖాన్ని తాకుతూ అన్నాడు. బహ్రాం, చేయకండి. ఆమె మళ్లీ ఏడుస్తూ అంది. ఆమె కళ్ల నుండి కారుతున్న కన్నీళ్లు మరియు ఎర్రబడిన కళ్లను చూసి బహ్రాం ఆమె నుండి దూరమయ్యాడు. చూడు, నువ్వు ఎందుకు ఈ ఏడుపు డ్రామాలు చేస్తావు? నేను నీ దగ్గరకు రావాల్సిందే అని నీకు తెలుసు కదా. నేను నిన్ను ఇష్టపడ్డాను కాబట్టే నీతో పెళ్లి చేసుకున్నాను, మరి ఎందుకు ఇలాంటి డ్రామాలు చేస్తావు?
బహ్రాం కోపంగా అన్నాడు మరియు ఆమె మణికట్టును తన చేతుల్లో పట్టుకుని ఆమె ఛాతీని కప్పుకున్నాడు. లేదు బహ్రాం, దయచేసి అలా చేయకండి. నాకు బాధ కలుగుతుంది. నాకు నొప్పి కలుగుతుంది. నాకు భయంగా ఉంది. యజమానురాలి మాటలు ఇప్పటికీ ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. ఆమె భర్త సాన్నిధ్యంతో ఆ అమాయకమైన అమ్మాయిని భయపెట్టిన తీరు. బహ్రాం, దయచేసి, ఆమె ఏడవడం ప్రారంభించింది. అమాయకమైన పిల్లల వలె ఏడుస్తూ ఆమె శ్వాస ఆగపోవడం ప్రారంభించింది. ఆమె కళ్ళు పూర్తిగా ఎర్రబడ్డాయి. పెదవులు నీలం రంగులోకి మారాయి. ఇప్పుడు ఆమె అస్తిత్వం నుండి ప్రాణం పోతుందని అనిపించింది. ఏమైంది? ఆమె అంతగా భయపడి ఏడవడం ప్రారంభించింది. దయచేసి చేయకండి. నేను చనిపోతాను. ఆమె ఏడుస్తూ ఉంది. లేదు, ఏమీ జరగదు. అతను మళ్లీ ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు, నాకు తెలుసు నేను చనిపోతాను. మీరు నా దగ్గరకు వస్తే నేను చనిపోతాను. నేను దీన్ని భరించలేను. నాకు ఈ బాధను ఇవ్వకండి. మీరు అనోషే ఆంటీ దగ్గరకు వెళ్ళండి. నా దగ్గరకు రాకండి. ఆమె నుదుటిపై ముడతలు పడ్డాయి. అతను అకస్మాత్తుగా ఆమె నుండి దూరమయ్యాడు. సరే, ఇక్కడ నా దగ్గరకు రా. అతను ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుని నెమ్మదిగా ఆమె వీపును నిమరడం ప్రారంభించాడు. సరే, ఏడవడం ఆపు. ఆమె ఇప్పటికీ అతని ఛాతీకి అతుక్కుని ఏడుస్తూ ఉంది. నా ప్రాణం, దయచేసి ఏడవడం ఆపు. ఆమె ఏడవడం లేదు. కాని ఏదో కారణం చేత ఈసారి బహ్రాం ఖాంజాదాకు ఆమె ఏడుపు నచ్చలేదు. ఆమె ఒడిలో కూర్చుని చాలా అమాయకమైన అమ్మాయిలా కనిపించింది. ఆమె బహ్రాం నుండి ఎక్కడో దాక్కునేది. ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పుడూ నిద్రలోకి జారుకుందో తెలియదు. బహ్రాం మళ్లీ ఏమీ అనలేదు. ఏదో కారణం చేత అతని చూపులు ఆమె అస్తిత్వంపై నిలిచాయి. నువ్వు ఎందుకు అర్థం చేసుకోవు? నా హృదయం నీ సామీప్యం కోసం తహతహలాడుతోంది. నేను నిన్ను నా దగ్గరకు తీసుకురావాలనుకుంటున్నాను. మనం ఇద్దరం ఒకటే అన్నంత దగ్గరగా. అతను ఆమె చెవిలో గుసగుసలాడుతూ పదే పదే ఆమె చెవిని ముద్దు పెట్టుకున్నాడు. కాని ఆమె నిద్రలోకి జారుకుంది. ఆ చిన్న అమ్మాయికి దూరంగా వెళ్తూ అతను గది తలుపు మూసి అనోషే దగ్గరకు వచ్చాడు. అతను ఆమె దగ్గర చాలా తక్కువ సమయం ఉండేవాడు. ఎక్కువ సమయం అనోషే గదిలోనే గడిపేవాడు. నీ అందమైన భార్య దగ్గర నుండి వచ్చావా, లేదా ఆమె నిన్ను తన దగ్గరకు రానివ్వలేదా? ఏం జరిగింది? ఆమె వ్యంగ్యంగా అడిగింది.
నువ్వు ఇలాంటి వ్యంగ్యంతో ఎందుకు మాట్లాడుతావో నాకు అర్థం కాదు. నా పట్ల నీ హృదయంలో ఇంత విషాన్ని ఎవరు నింపారు? నువ్వు ఇంతకు ముందు ఇలా లేవు. నా హృదయంలో ఎవరు విషం నింపుతారు? నాకు కనిపించదా? నేను గుడ్డిదాన్నినా? ఒక అమాయకమైన అమ్మాయి ఉనికితో నీ కోరికలను తీర్చుకోవాలనుకుంటున్నావు. నాకు ఇదే అతి పెద్ద మరియు చెత్త విషయం. ఆమె నా భార్య అనోషే. అతను కోపంగా అన్నాడు. భార్య అయితే ఆమె దగ్గరకు వెళ్ళు. నేను చెబుతున్నాను. నువ్వు ఆమెతో ఏదైనా సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తే అదే క్షణం నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను. అనుష్ కోపంగా అంది. బహుశా బహ్రాం ఆ అమ్మాయి దగ్గరకు వెళ్లడం ఆమెకు ఇష్టం లేదు. నేను ఆమెతో ఎలాంటి సంబంధం పెట్టుకోనని నీకు ఉన్న అపోహ. అతను తీవ్రంగా అన్నాడు. సరే, అయితే నాకు ఇప్పుడే విడాకులు ఇవ్వు. నేను ఈ మాటను కూడా భరించలేను. అనుషే అతని గొంతు పట్టుకుని అంది మరియు అతను రక్తపిపాసి కళ్లతో అనుషే వైపు చూశాడు. నువ్వు ఏం చేశావు? నా కోసం ఒక వారసుడిని నువ్వు పుట్టించలేదు. బహుశా మొదటిసారి అతను అనుషేతో ఈ మాట అన్నాడు. అనుషే అతని కాలర్ పట్టుకుని అంది, నన్ను ఇంకెంత దూరం చేస్తావు? దయచేసి నన్ను నన్ను ద్వేషించుకునేలా చేయకు. ఇది చెబుతూ అతను ఒకేసారి ఆమెను దూరం చేశాడు. కాని మరుసటి క్షణం అతను అనుషే జుట్టు పట్టుకుని ఆమె పెదవులపై వంగాడు. నీ నాలుక చాలా ఎక్కువగా నడుస్తోంది కదా. ఈరోజు నీ నాలుకను మూసేస్తాను. చాలా రోజులుగా నువ్వు కూడా నన్ను తప్పించుకుంటున్నావు. నేను నీ దగ్గరకు రాకూడదని, నీతో ఎలాంటి సంబంధం పెట్టుకోకూడదని మరియు ఆ అమ్మాయి దగ్గరకు కూడా వెళ్ళకూడదని నువ్వు కోరుకుంటున్నావు. నువ్వు పిల్లలను కనలేకపోతే నీ దగ్గరకు రావడం వల్ల ప్రయోజనం ఏమిటి? నీకు నా కోరికలు కనిపించవా? ఇది చెబుతూ అతను ఆమె జుట్టును ఒక్కసారిగా వదిలేసి ఆమెను మంచం వైపు నెట్టాడు. నీలో ఎంత కామముంది, కామపురుషా! ఆమె అరుస్తూ అంది. అవును, ఇప్పుడు నీకు ఎంత ఉందో కనిపిస్తుంది. ఇది చెబుతూ అతను ఆమెపైకి వచ్చి ఆమె మెడపై అక్కడక్కడా తన పెదవుల గుర్తులను వదిలిపెట్టాడు. నన్ను వదిలే. ఆమె పదే పదే అతన్ని గుద్దింది. అకస్మాత్తుగా అతను ఆమెకు దగ్గరగా ఉన్నాడు. అంతకుముందు అతను మరింత ముందుకు వెళ్లకముందే వారికి దానిన్ అరుపులు వినిపించాయి. ఆమె అరుపులు మొత్తం భవనంలో ప్రతిధ్వనించాయి. అతను వెంటనే అనుషేను వదిలి గది నుండి బయటకు వచ్చాడు. ఎదురుగా దానిన్ లాంజ్లో నేలపై పడి ఉంది మరియు చాలా ఏడుస్తోంది. తన జుట్టును పిడికిళ్లలో పట్టుకుంది. బహ్రాం ఖాంజాదా ఆమె దగ్గరకు వెళ్లాడు మరియు దానిన్ వెంటనే అతని ఛాతీకి అతుక్కుపోయింది. ఆమె మొత్తం శరీరం వణుకుతోంది. ఆమె ఏడుస్తోంది.